Good morning. ఈరోజు 22nd, 22వ తారీఖు, 22nd March 2024. Today is Friday. So today we are at Thotlakonda beach. We can see photo shoots are happening today. Lots of people are around in the beach. So you can see lots of shootings are happening. And also behind చూసినట్టయితే బోట్స్ కూడా ఉన్నాయి. కొంచెం బోటింగ్ యాక్టివిటీ ఉంది సముద్రంలో. అటు పక్క కూడా కొంచెం షూటింగ్స్ అన్నీ, అంటే ఫోటోషూట్స్ అన్నీ జరుగుతున్నాయి రెగ్యులర్గా. ఏదైతే ఉందో అలా శారీ ఇలా పైకి పెట్టి ఎగరేస్తారు, అది ట్రెండింగ్ అనమాట ఈ మధ్య ఫోటోషూట్స్లో. చూసారా, అలా పైకి ఎగరేస్తారు. కెమెరామెన్ రెడీ, షార్ట్ రెడీ అన్నట్టుగా చూసారా ఎగరేశారు. సో ఇక్కడ కొంచెం ఫోటోషూట్ జరుగుతుంది ఇక్కడ. ఆ తర్వాత ఇలా వస్తే సన్నీ ఉంది బాగా. సముద్రం మీద సూర్యకిరణాలు పడి ఆ రిఫ్లెక్షను, ఆ కలరు అవి చూస్తున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్నంతసేపు అదొక గ్లిటరింగ్ ఎఫెక్ట్. అక్కడ ఒక ఫోటోషూట్ ఏదో జరుగుతుంది అక్కడ. ఇక్కడ తారు జీప్ తీసుకొచ్చి వీళ్ళు ఫోటోషూట్ చేస్తున్నారు తారు మీద నిలబడి. అయ్యా నా బస్సు వెళ్ళిపోయింది, 900K beach bus వెళ్ళిపోతుంది. సో ఆ రకంగా ఈ పక్క అయితే యూస్ ఇలా వచ్చి ఇలా పార్క్ చేసుకొని అలా ఇలా ఇలా రఫ్గా ఇలాంటి మట్టి రోడ్ల మీద నడుస్తుంటేనే బాగా అనిపిస్తుంది, న్యాచురల్గా అనిపిస్తుంది. ఈ మధ్య మనం రామాద్రి క్యాఫ్కి వెళ్ళట్లేదు, కాఫీ తాగుతాము, రెగ్యులర్ స్పాట్ అది. రామాద్రి టీ షాప్ అక్కడ ఉంది చూసారా, ఆ రెడ్ కలరు అది. సో ఇదే తోట్లకొండ బీచ్ స్పాట్.
ఇప్పుడు మళ్ళీ ఎగరేస్తారు చూడండి అలాగా. అలా అంటే శారీ అని చెప్పలేము, ఏమని చెప్పలేము, అది అలా ఎగరేస్తారు. అలా ఎగరేసినప్పుడు ఆ ఎఫెక్ట్ ఏదో వస్తుంది, దాంతో ఫోటో తీస్తారు. ఇక్కడ చూసారా, చూడడానికి అందంగా ఉంటుంది కానీ పాపం ఫోటోగ్రాఫర్స్ ఎఫర్ట్స్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఇంత ఎండలో నిలబడుకొని ఆ మంచి ఒక మూమెంట్, ఒక మంచి షాటు రావడానికి ఫోటో తీసే వాళ్ళే కాకుండా తీసుకునే వాళ్ళు కూడా కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఫోటోగ్రఫీ అంత ఈజీ అని కాదు. ఫోటోగ్రఫీ తీయించుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి, తీసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. సో సంగీతం, మంచి సంగీతానికి కూడా మంచి శ్రోతలు కావాలి అన్నట్టుగా ప్రకృతి ప్లస్ ప్రకృతి ప్రేమికులు, అలాగే మంచి సంగీతం, అలాగే సంగీతం వినేవాళ్ళు, రెండు కూడా అవసరం. సంగీతం మంచి మ్యూజిక్ చేసే వాళ్ళకి టాలెంట్ ఉండాలి, ఆ వినే వాళ్ళకు కూడా మంచి టేస్ట్ ఉంది అంటే ఖచ్చితంగా అది కూడా టాలెంటే. అదేవిధంగా సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఇక్కడ ఏదో కన్స్ట్రక్ట్ అంటే న్యాచురల్గానే ఆఫ్టర్ లాంగ్ టైం అంటే మనం అక్కడక్కడే చూస్తుంటాం ఇలాంటి కన్స్ట్రక్షన్స్, మొత్తం న్యాచురల్గానే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మొత్తం చూసారా, తాటి చెట్లు, ఆ కర్రలు వాటితోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మేబీ కైండ్ ఆఫ్ రెస్టో క్యాఫో అట్లాంటిదని చేయొచ్చు అనుకుంటున్నాను. సో మనం ఏది మాట్లాడుకుంటున్నాం, సో సెన్స్ ఆఫ్ హ్యూమరు, తర్వాత మ్యూజిక్ టేస్టు, ఇలాంటివన్నీ, and nature lover, nature loving, అవన్నీ కూడా ఈక్వల్ అనమాట. బోత్ స్కూల్ బస్ వెళ్తుంది, ఈక్వల్గా ఉండాలి. అప్పుడే ఆ యొక్క మంచి మ్యూజిక్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది, మంచి శ్రోతలు వారిని మెచ్చుకున్నప్పుడు. ఓకే, సో అలాగే సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఒక మంచి జోక్ చెప్పినప్పుడు వాహ్ what a view, అదే వాళ్ళు ఎగిరింది కదా ఆ రాళ్ళకి, అంత రాళ్ళని తాకి ఆ వాటరు అంత పైకి ఎగిరింది చూసారా, కనిపిస్తుంటుంది అక్కడ. ఆ వ్యూ చూసినప్పుడు భలే అనిపిస్తుంది, మనసు పులకరించిపోద్ది. సో అదేవిధంగా <clears throat> sense of humour అంటే ఒక మంచి జోక్ చెప్పినప్పుడు నవ్వలేనోడు ఆడు పక్కన పశువు ఉంది అనుకో, ఆడితో సమానం అనమాట. సో ఆ విధంగా సో ఆ సెన్స్ ఆఫ్ హ్యూమరు ఉంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. మోరిస్ క్యారేజెస్ ఎంజీ కార్ వస్తుంది, ఎలక్ట్రిక్ కారు ఆస్టర్ బీచ్లోకి. ఇంకా అక్కడ చూసారా, నిరంతరం ఎంతమంది వస్తున్నా పోతున్నా ఏదో ఒక ట్రాష్ పడేస్తూనే ఉంటారు జనాలు, అందరూ మనలాగా ఉంటారు కదా. సో వాళ్ళంతా రెగ్యులర్ క్లీన్ చేస్తుంటారు, వీళ్ళని అప్రిషియేట్ చేయాలి. సో సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉండాలి, యాజ్ వెల్ యాజ్ మంచి జోక్స్ వేయడం, హెల్తీ జోక్స్ వేయడం, అందరిని నవ్విస్తూ ఉండడం, సంతోష పెట్టడం అనేది it's not an easy task. ఎదుటివారి ఫేస్లో నవ్వు తెప్పించాలి అనుకొని ప్రయత్నిస్తారు చూసారా, వాళ్ళకి రియల్ హీరోస్ అనమాట. చార్లీ చాప్లిన్ అనే వ్యక్తి లైఫ్లో ఎంతో సాడ్ ఉన్నా ఎంతో మందిని ఇప్పటికి కూడా 100 years అయినా కూడా నవ్విస్తూనే ఉన్నాడు చార్లీ చాప్లిన్ అనే వ్యక్తి. అదేవిధంగా మనకు ఎప్పుడైనా సరే ఎనీ టైం చూసిన సినిమాలే చూసేవి ఏంటంటే కామెడీ సినిమాలు. ఎందుకంటే ఎన్నిసార్లు చూసినా మనకు కామెడీ నచ్చుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ జంబలకిడి పంబ ఇట్లాంటి సినిమాలు కానీ, అదే తమిళ్లో వడివేలు సినిమాలు కానీ, సో అట్లా కామెడీ సినిమాలు.